నిన్న ఒక వరి రైతు ఫోన్ చేసి, మనం దాల్వా వరి ఊడ్చి 40 రోజులు అయిందండి, మరి ఇప్పుడు యూరియా సూపర్ పొటాసు సమానంగా ఉన్నటువంటి వాటర్ సాల్యుబుల్ ప్రోడక్ట్ని మనం మరి ఎరువులు తక్కువ అయినాయేమో అన్నట్టుగా డౌట్ ఉంది, మరి దాన్ని భర్తీ చేయాలంటే పైపాటుగా వాటర్ సాల్యుబుల్ ప్రోడక్ట్ అయినటువంటి యూరియా సూపర్ పొటాస్ సమానంగా ఉన్నటువంటి ఉత్పత్తిని ఈ 40 రోజుల సమయంలో ఉపయోగించవచ్చా అనే ఒక డౌట్ అడగడం జరిగిందండి. రైతు సోదరులు గమనించాలి, మనం ఏమంటామంటే దాల్వా వరి పంటలో 30 రోజుల లోపల ఎరువుల యాజమాన్యం పూర్తి చేయాలి అని అంటాం. అంటే 30 రోజుల లోపల ఎరువుల యాజమాన్యం ఎందుకు పూర్తి చేయమంటామంటే అందులో ఉండే ఫాస్ఫేట్స్ మనకి 3 నుంచి 4 రోజులు టైం పడుతుంది. ఏ విధంగా మారాలి? మనం ఇచ్చినటువంటి ఫాస్ఫేట్ అయాన్గా మారితేనే కానీ మొక్క తీసుకోదు. ఆ మొక్క తీసుకోవాలి అంటే ఫాస్ఫేట్ అయాన్గా మారాలి. ఈ ఫాస్ఫేట్ అయాన్గా మారాలి అంటే 3 నుంచి 4 రోజులు భూమిలో కన్వర్షన్ రేటు జరుగుతుంది. కన్వర్షన్ అంటే మొక్క కావాల్సిన రూపంలో మారటానికి 3 నుంచి 4 రోజులు టైం పడుతుంది. మనం 30 రోజుల లోపల ఎరువుల యాజమాన్యాన్ని పూర్తి చేయండి అని దాల్వాలో మనం సలహా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు పూర్తి చేయాలి అంటే 40 రోజుల వరకు తొడిగేటటువంటి పిలక్క మాత్రమే దృఢమైనటువంటి కంకి వేస్తుంది. 40 రోజుల తర్వాత వచ్చేటటువంటి పిలకలకి మనకి దృఢమైన కంకి వేయటానికి సాధ్యం కాదు. ఎందుకంటే మనం 30 రోజుల లోపల ఇచ్చినటువంటి ఎరువులన్నీ కూడా 40 రోజుల వరకు లాక్కిని 40 రోజుల వరకు పిలకలు తొడగటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మన రైతు సోదరి నిన్న ఫోన్ చేసిన రైతు ఏమన్నారంటే, మనకి 40 రోజులు టైంలోకి వచ్చేసింది కాబట్టి మనం ఇచ్చిన ఎరువులు సరిపోలేదని మాకు డౌట్ వచ్చింది, పైపాటి స్ప్రేయింగ్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఉంటుందా? ఎస్, ఉపయోగం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఏ విధంగా ఉంటుందంటే మనం 40 రోజుల వరకు తొడిగినటువంటి పిలక మాత్రమే దృఢమైనటువంటి కంకేస్తుందని అంటున్నారు. ఇప్పుడు ఆ రైతు ఏమంటున్నారు, మన ఆ పంట ఊడ్చి ఆల్రెడీ 40 రోజులు అయింది అంటున్నారు. కాబట్టి పైన స్ప్రేయింగ్ ఇచ్చింది ఏం చేస్తుందండి, ఇమీడియట్గా మనకి స్ప్రేయింగ్ ఇచ్చిన తర్వాత 3 గంటలు కనుక ఉంటే తర్వాత వర్షం వచ్చినా కానీ ఏమవుదని మనకు ఒక లెక్క ఉంది. ఎందుకు ఈ 3 గంటల్లో పత్ర రంధ్రాల ద్వారా ఈ ఆహారాన్ని లాగేసుకోవడం జరుగుతుంది మొక్క. కాబట్టి ఊడ్చిన 40 రోజులు అయినప్పటికీ కూడా మనం స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చింది 3 గంటల్లో మొక్క లాగేసుకుని ఉపయోగించేసుకుంటుంది. కాబట్టి ఆఖరి నిమిషంలో మనం ఏదైనా ఎరువుల యాజమాన్యంలో తక్కువ అయిపోయింది, మనకి దమ్ము సరిపోలేదు అనుకున్నప్పుడు పైపాటుగా ఇవ్వటంలో తప్పేమీ లేదు. తర్వాత 40 రోజుల తర్వాత వచ్చేటటువంటి కొన్ని పిలకలకి ఈ ఆహారం కూడా ఎంతో కొంత ఉపయోగపడి అవి కూడా కొంత బారుగా కంకేయడానికి, కొంచెం సైజు పెద్దగా ఉన్నటువంటి పిలకలు తయారవటానికి ఈ 40 రోజుల్లో ఇచ్చేటటువంటి యూరియా సూపర్ పొటాష్ సమానంగా ఉన్నటువంటి ఉత్పత్తి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆ రైతుకు తెలియజేయడం జరిగింది. ఈ వీడియో ముఖంగా మీ రైతు సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను.